హలో అందరికీ, నా ఫేవరెట్ హెయిర్ ప్యాక్ అనేది ఈరోజు మీకు క్లియర్గా నా హెయిర్కి ఏ ప్యాక్ వేసుకుంటాను అనేది చెప్తానండి. చాలా మంచి hair pack, hair fall control అవుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, హెయిర్ అనేది చాలా సిల్కీగా బౌన్సీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నేను వాటర్లో సోక్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్లో వచ్చేసి మెంతులు, rosemary leaves and flax seeds కలిపి పౌడర్ చేసి పెట్టుకొని వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా అలోవెరా, ఇది ప్యూర్ అలోవెరా. మనం ప్లాంట్ నుంచి తీసుకొని ఈ విధంగా సైడ్స్ ఆ ముళ్ళులు తీసేసి ఆ గ్రీన్ పార్ట్ అంతా తీసేసి ఇట్లా జెల్ ఫామ్లో ఉన్న అలోవెరాని అయితే తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను నానబెట్టి సోక్ చేసుకున్న ఆ పౌడర్, ఈ పేస్ట్ని కూడా అందులో వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనకి గ్రే హెయిర్ ఉన్నా కూడా కవర్ అయిపోతుంది, మంచిగా బ్లాక్గా టర్న్ అయిపోతుంది. సో నేను కొంచెం అయితే పక్కన పెట్టేశాను, కొంచెం అయితే మిక్సీ జార్లో వేసాను కదా ఈ పేస్ట్ని. ఈ ప్యాక్ అనేది నేను అప్లై చేసుకొని 1 అవర్ ఉండించుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. హెయిర్కి పెట్టుకున్న ప్యాక్ క్లిప్ అయితే మిస్ అయ్యింది, సో అందుకని నేను మీకు చూపించలేకపోయాను. ఆఫ్టర్ హెయిర్ వాష్ అనేది నా హెయిర్ ఎంత సిల్కీగా ఎంత స్మూత్గా ఉందనేది ఇప్పుడు మీరు చూడొచ్చు క్లియర్గా. ఈ పేస్ట్ని అయితే మనం మంచిగా హెయిర్కి స్కాల్ప్కి మొత్తం అప్లై చేసేసుకొని 1 అవర్ అయ్యాక అప్పుడు హెయిర్ వాష్ చేసుకోవాలి. తర్వాత మనకి హెయిర్ అయితే చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. డాండ్రఫ్ కూడా ఉండదు. చాలా అసలు ఎంత మంచిగా ఉంటుందంటే హెయిర్ అంత సిల్కీగా బౌన్సీగా ఉంటుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. మనం హాఫ్ పార్ట్ పేస్ట్ వచ్చేసి మన స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. మిగిలిన హాఫ్ పార్ట్ పేస్ట్ అనేది మనం యూస్ చేసే షాంపూలో మిక్స్ చేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు హెయిర్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఇలాంటి హెయిర్ ప్యాక్ని కనుక వేసుకుంటూ కంటిన్యూగా మీరు హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. మీరు కరివేపాకు, ఉసిరికాయ పౌడర్ కనుక యూస్ చేసినట్లయితే ఒకవేళ గ్రే హెయిర్ వస్తూ ఉన్నప్పుడు కూడా అది తగ్గిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే అయితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి.